రేపే శనివారము, శని త్రయోదశి, ఎంతో పవిత్రమైనటువంటి రోజు. ఈ రోజున ఇంట్లో ఆడవాళ్ళు పొరపాటునైనా సరే ఈ కూరను వండినా లేదా తిన్నా కూడా శనీశ్వరుడి యొక్క ఆగ్రహానికి గురయ్యి మీ జీవితంలో ఇంకా కష్టాలు బాధలు ఎక్కువయ్యి శని సమస్యలు అనేవి ఎక్కువయ్యి నరకం అనేది అనుభవించాల్సినటువంటి పరిస్థితి వస్తుందన్నమాట. చేతిలో చిల్లి గవ్వ కూడా లేకుండా జన్మ జన్మల దరిద్రం అనేది మిమ్మల్ని మీ కుటుంబాన్ని పట్టి పీడిస్తుంది. ఎందుకంటే కూరల విషయంలో మనకి జీవితానికి జాతకానికి కూరలకు అంత దగ్గర సంబంధం అనేది ఉంటుంది. ఆడవాళ్ళు పొరపాటున తెలిసి తెలియక చేసే కూరల వల్లే వాళ్ళు చేసేటటువంటి పూజలకు కానివ్వండి, పరిహారాలకు కానివ్వండి, నోములకు కానివ్వండి ఉపయోగం అనేది లేకుండా పోతుందన్నమాట. నాన్ వెజ్ తినకూడదని అందరికీ తెలిసిన విషయమే, కానీ నాన్ వెజ్ కాదండి, నాన్ వెజ్ తినకూడదు. కానీ వెజ్లో కూడా కొన్ని రకాలైనటువంటి కూరలు ఈ శని త్రయోదశి రోజున తినకూడదు అని చెప్పేసి మనకు శాస్త్రాలు చెప్పటం అనేది జరిగింది. కాబట్టి వీడియోని పూర్తిగా చివరి వరకు విని ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. శనివారంతో ఈ శని త్రయోదశి కూడుకొని రావటం చాలా విశేషం అన్నమాట. శనీశ్వరుడు పుట్టినటువంటి రోజును శని త్రయోదశిగా జరుపుకుంటూ ఉంటారు. శని మన జాతకంలో శని దోషాలు అనేవి చాలా ఎక్కువగా ఉన్నప్పుడు చాలా వరకు కూడా సమస్యలు అనేవి ఎక్కువగా ఉంటూ ఉంటాయన్నమాట. అంటే జాతకంలో ఒక్కొక్కసారి ఆడపిల్లలు అవ్వచ్చు, మనం చూసుకుంటే వాళ్ళు పుట్టిన నక్షత్రాలను బట్టి అవ్వచ్చు, లేదా వాళ్ళు పెద్ద మనుషులైనటువంటి ఆ టయ్యాలు అవి సరిగ్గా లేకపోవటం వల్ల అవ్వచ్చు. అలాంటప్పుడు కొన్ని శాంతులు చేపించుకోవాలి, ఈ గ్రహాలు మంచివి కాదు, శని దోషాలు, కొంచెం నాగదోషాలు, సర్పదోషాలు ఇలాంటివి ఉన్నాయి అని చెప్పేసేసి పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. అవి కొంతమందికి తెలిసి చేపించుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు, తెలి తెలిసినా పట్టించుకోకుండా ఉండేవాళ్ళు కొంతమంది ఉంటారు. అలాంటి వాటి వల్ల ఏంటంటే ఈ శని సమస్యలు అనేవి మనల్ని పట్టి పీడిస్తూ ఉంటాయి అన్నమాట. అంటే వివాహం అయిన తర్వాత ఏ రోజు కూడా మనశ్శాంతి లేకుండా ఉండటం, భార్యాభర్తల మధ్య సఖ్యత లేకుండా ఉండటము, ఎప్పుడూ కూడా ఏదో ఒక చికాకులు, గొడవలు, అనారోగ్య సమస్యలు, కుటుంబంలో కష్టాలు, బాధలు, శని సమస్యలు ఎలా ఉంటాయి అంటే చాలా భయంకరంగా ఉంటాయి అన్నమాట. కాబట్టి అలాంటి శని సమస్యలను, శని దోషాలను తీసేసుకోవటానికి ఈ శని త్రయోదశి కన్నా కూడా మంచి రోజు ఇంకొకటి లేదు. అంటే శనీశ్వరుడి యొక్క అనుగ్రహం ఈ రోజున సంపూర్ణంగా కలుగుతుందన్నమాట. శనీశ్వరుడు అంటే కష్టాలు పెట్టేటటువంటి దేవు భగవంతుడుగా అందరూ కూడా చెప్పుకుంటూ ఉంటారు. కానీ శనీశ్వరుడు ఎప్పుడూ కూడా మంచికి మంచి, చెడుకు చెడుగు అన్నట్లుగా వ్యవహరిస్తూ ఉంటాడండి. మంచి వాళ్ళకి ఎప్పుడూ కూడా సహాయం చేస్తాడు. తప్పు చేసిన వాళ్ళకు మాత్రమే ఏదో ఒక రూపంలో తప్పకుండా శిక్ష అనేది విధిస్తాడనమాట. కాబట్టి శనిదేవుని యొక్క అనుగ్రహం మన జాతకాల్లో ఉంటే, మన జీవితాల్లో ఉంటే జీవితంలో చాలా వరకు కూడా సమస్యలు అనేవి తగ్గుతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి రేపు సూర్యోదయానికి ముందుగానే లేచి మీకు దగ్గరలో శని దేవాలయ దేవాలయం ఉంటే చక్కగా నవగ్రహాలు ఉంటాయి కదా, ఆ నవగ్రహాల చుట్టూత చక్కగా ప్రదక్షిణలు చేసేసి శని గ్రహం ముందల మీరేంటంటే దీపం వెలిగించండి. దీపంలో కొంచెం నువ్వులు వేసి దీపం వెలిగించడం వల్ల మీకు ఉన్నటువంటి శని దోషాలు పోతాయి. అలాగే రేపు నలుపు రంగు బట్టలు ఎట్టి పరిస్థితుల్లో ధరించకూడదు. ఎందుకంటే నలుపు శని శనిదేవుడికి ఇష్టమైనటువంటి రంగే. కానీ మనం ఇలాంటివి వేసుకోవటం వల్ల ఏంటంటే మనకు కొన్ని సమస్యలు ఎక్కువయ్యే అవకాశం అనేది ఉంటుందన్నమాట. శనివారంతో కూడుకొని వచ్చింది కాబట్టి నలుపు రంగు బట్టలు వేసుకోకూడదు. పసుపు రంగు బట్టలు వేసుకుంటే మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. నాన్ వెజ్ తినకూడదన్న విషయం అందరికీ తెలిసిందే. కానీ కొన్ని గ్రహాల ప్రకారం వెజ్లో కూడా కొన్ని కొన్ని మనం అనేది ఏంటంటే తినకుండా ఉండాలన్నమాట. అలాగే ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకొని మీకు కుదిరితే ఇంట్లో కూడా మనకు శనివారం వచ్చింది కాబట్టి వెంకటేశ్వర స్వామి ముందర కూడా మీరు దీపం వెలిగించుకున్నట్లయితే ఆ ఏడు కొండల యొక్క అనుగ్రహంతో మీరు మీ కుటుంబం సంతోషంగా ఉండటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. మనం చేసే చిన్న చిన్న పరిహారాలు ఏంటంటే శనివారం రోజున చాలా బాగా ఉపయోగపడతాయి. ఎందుకంటే శనివారాన్ని ప్రత్యేకంగా చాలామంది ఉపవాసం ఉంటూ ఉండి చాలా భక్తి శ్రద్ధలతో పూజలు చేసుకుంటూ ఉంటారన్నమాట వెంకటేశ్వర స్వామికి. అలాగా మీ జాతకంలో ఉన్న సమస్యలను తీసేసుకోవటానికి వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం ఎంత ముఖ్యమో అలాగే మనకి శనివారం రోజున ఈ శని త్రయోదశి రోజున శనిదేవుని యొక్క అనుగ్రహం కూడా అంత ముఖ్యం అన్నమాట. కాబట్టి ఇలా చేయండి. రేపేంటంటే మీరు ముఖ్యంగా వండకూడని కూరల్లో వచ్చేటప్పటికీ శని త్రయోదశి కాబట్టి శనివారం కాబట్టి మీరేంటంటే తోటకూర అనేదాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా వండకూడదనమాట. శనివారం రోజున తోటకూరను వండినా తిన్నా ఈ శని త్రయోదశి రోజున మీకేంటంటే శనిదేవుని యొక్క ఆగ్రహానికి గురవుతారు. మీ జాతకంలో శని సమస్యలు అనేవి చాలా ఎక్కువ అవుతాయి. ఆకుకూరలు మనకు ఆరోగ్యపరంగా చాలా మంచివే అయినప్పటికీ కూడా ఆకుకూరల్లో మీరు కావాలంటే గోంగూర, చుక్కకూర, పాలకూర ఇలాంటివి వండుకోవచ్చు. కానీ రేపు శనివారం శని త్రయోదశి రోజున తోటకూరను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా వండకూడదనమాట. ఎందుకంటే తోటకూరలో శనిదేవుడు నివసిస్తూ ఉంటాడు అని చెప్పేసేసి అంటూ ఉంటారు. మామూలుగానే విడి రోజుల్లో శనివారం రోజున తోటకూర వండటానికి ఆలోచిస్తూ ఉంటారనమాట. కాబట్టి ఇలాంటి శని త్రయోదశి రోజున ఈ తోటకూరను మీరు ఎట్టి పరిస్థితుల్లో పొరపాటున వండటం కానీ తినటం కానీ చేస్తే మాత్రం శనిదేవుడి యొక్క ఆగ్రహానికి తప్పకుండా గురవుతారు. మీ జాతకంలో శని సమస్యలు ఇంకా ఎక్కువ అవుతాయి అన్నమాట. అంటే తోటకూరను పప్పులో పెట్టడం కానీ, తోటకూర ఫ్రై రూపంలో చేయటం కానీ, పులుసు రూపంలో చేయటం కానీ రేపు శనివారం శని త్రయోదశి రోజున ఈ తోటకూరను వండటం కానీ తినటం కానీ చేయకూడదు. కాదని వండినా తిన్నా మాత్రం మీ జాతకంలో శని దోషాలు, ఏలినాటి శని, అర్ధాష్టమ శని ఇలాంటివన్నీ కూడా ఎక్కువైపోయి చాలా ఇబ్బందులు పడాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుందన్నమాట. ఇది మనకు శాస్త్రాల్లో చెప్పబడింది కాబట్టి తోటకూరను వండకూడదు. విడి రోజుల్లో మీరు వండుకోండి. తోటకూర కళ్ళకు మంచిది, ఆరోగ్యానికి మంచిది, బరువు తగ్గటానికి మంచిది, రక్తం పడుతుంది. కానీ ఈ శని త్రయోదశి రోజున తోటకూరను ఇట్లా ఆకులు మనం కోసుకొని ఏముందలే అని చెప్పేసేసి తోటకూర పప్పు రూపంలో, ఇట్లా పులుసుల రూపంలో, పచ్చడి రూపంలో, ఇట్లా ఏ రకంగా కూడా ఆకుకూరలే అని చెప్పేసేసి మీరు వండకూడదు. ఎందుకంటే శనిగ్రహానికి ఈ తోటకూరకి సంబంధం అనేది ఈ శనివారం రోజున ప్రత్యేకంగా ఉంటుంది కాబట్టి గుర్తుపెట్టుకొని ఇది ఏ రూపంలో కూడా వండకూడదు, తినకూడదనమాట. ఇక తర్వాత వచ్చేటప్పటికి ఏంటంటే దీనితో పాటుగా నల్ల నువ్వులు, నల్ల నువ్వులు కూడా మనకి శని శని రో శనివారం రోజున ఏ ఏ రకంగా కూడా అంటే నల్ల నువ్వుల లడ్డుల రూపంలో, నల్ల నువ్వులు అవ్వచ్చు, తెల్ల నువ్వులు అవ్వచ్చు, ఏవైనా కానివ్వండి, ఈ శనివారం రోజున నల్ల నువ్వులను ఎట్టి పరిస్థితుల్లో నల్ల నువ్వుల లడ్డుల రూపంలో కానీ, తెల్ల నువ్వులైనా సరే, నువ్వులతో చేసిన ఏ పదార్థాలైనా సరే, నువ్వుల పొడి కానివ్వండి, నువ్వుల కారం కానివ్వండి, నువ్వుల లడ్డులు కానివ్వండి, నువ్వుల పొడి కొంతమంది కూరల్లో వేసుకుంటూ ఉంటారు దంచుకొని, అట్లాగైనా సరే మనకి ఈ నల్ల నువ్వులు అనేవి రేపు ఎట్టి పరిస్థితుల్లో వండటం కానీ తినటం కానీ చేయకూడదు. కాదని తింటే మాత్రం అష్ట కష్టాల పాలవుతారు, శనిదేవుని యొక్క ఆగ్రహానికి గురవుతారనమాట. నల్ల నువ్వులు దీపంలో వేసుకుని రేపు నల్ల నువ్వులు కొంచెం ఒక చిటికెడు దీపంలో వేసి శనిదేవుడి ముందర వెలిగిస్తే మీ జాతకంలో ఉన్న శని సమస్యలు పోతాయి. అంతేకాని మీరు వంటల రూపంలో మాత్రం నువ్వులు అనేవి తినకూడదు. మామూలుగా మీరు ఈ రోజు తప్ప మీరు ఎప్పుడైనా నువ్వులు అనేవి తినొచ్చు అనమాట. కాల్షియం ఉంటుంది, మంచిగా బలం అనేది వస్తుందన్నమాట. కానీ ఈ శని త్రయోదశి రోజున ఈ తోటకూర, నల్ల నువ్వులు ఇవి ఎట్టి పరిస్థితుల్లో వండటం కానీ తినటం కానీ చేయకూడదు. వీటితో పాటు చికెను, మటను, ఫిష్, రొయ్యలు, చేపలు, పీతలు ఇలాగ నాన్ వెజ్కి సంబంధించిన ఏ ఆహార పదార్థాలు, ఆఖరికి కోడిగుడ్డుతో సహా రేపు మీరు ఇంట్లో వండటం కానీ తినటం కానీ చేయకూడదు. కోడిగుడ్డు ఏముందలే శాకాహారం అని చెప్పేసి భావిస్తూ ఉంటారు. కోడిగుడ్డులోనే బలం ఉందని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. కోడిగుడ్డులో మనకు కాస్త కూస్త ప్రోటీన్ అయితే ఉంటుంది కానివ్వండి, అది మనకు వెజ్ కూరల్లో కూడా ఉంటుందన్నమాట. కాబట్టి ఈ ప్రత్యేకంగా ఈ శని త్రయోదశి రోజున కోడిగుడ్డును కూడా మనం వండటం కానీ తినటం కానీ చేయకూడదనమాట. కాబట్టి ఈ రోజున మీరు ముఖ్యంగా వండకూడని ఆహార పదార్థాలు అయితే ఇవి: తోటకూర, నల్ల నువ్వులు, తెల్ల నువ్వులు, అలాగే నాన్ వెజ్కి సంబంధించిన అన్ని రకాల పదార్థాలు, వాటితో పాటుగా కోడిగుడ్డు. వీటిని మీరు ఎట్టి పరిస్థితుల్లో వండటం కానీ తినటం కానీ చేయకూడదు. కాదు కూడదని తింటే మాత్రం శనిదేవుడి యొక్క ఆగ్రహానికి గురయ్యి జీవితంలో ఇంకా చాలా సమస్యలు ఎదుర్కొనే అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఇంట్లో ఆడవాళ్ళు పొరపాటున తెలిసి తెలియక చేసేటటువంటి కూరల విషయంలోనే వాళ్ళు చేసినటువంటి పూజలకు కూడా ఫలితం అనేది లేకుండా పోతుందన్నమాట. కాబట్టి చక్కగా రేపు మీరు నియమనిష్టలతో చక్కగా శనిదేవుని యొక్క ఆగ్రహ శనిదేవుని యొక్క దేవాలయానికి వెళ్ళేసేసి నల్ల నువ్వులు వేసి దీపం వెలిగించి నవగ్రహాల దగ్గర చక్కగా ప్రదక్షిణలు చేసుకోండి. మీకున్నటువంటి శని సమస్యలన్నీ పోవాలని చెప్పేసి శనిదేవునికి చక్కగా నమస్కారం చేసుకోండి.
చక్కగా దీపం వెలిగించుకోండి, ప్రదక్షిణలు చేసుకోండి. మనం చెప్పినట్టు నియమ నిష్టలతో భక్తి శ్రద్ధలతో చేయండి. ఇంట్లో కూడా దీపారాధన చేసుకోండి వెంకటేశ్వర స్వామి ముందు. వాటితో పాటు కూరల విషయంలో పొద్దున్నే గబాగబా తెలిసి తెలియకుండా ఇవి వండకుండా మీరు మిగిలినవి ఏవైనా సరే చేసుకోవచ్చు అనమాట. అలా చేసుకోవటం వలన మీరు చేసేటటువంటి పూజకు మంచి పరిపూర్ణత అనేది ఉంటుందన్నమాట. శనిదేవుని యొక్క ఆగ్రహానికి గురవ్వకుండా ఉంటారు. జీవితంలో మనకున్నటువంటి చాలా రకాల సమస్యలు, కుటుంబంలో భార్యాభర్తల మధ్య గొడవలు అవ్వచ్చు, కొంతమంది విడిపోతారు, విడాకులు తీసుకుంటూ ఉంటారు, క్షణం కూడా ఇద్దరికీ పడదు. అలాగే కొంతమందికి డబ్బు సమస్యలు, ఎంత సంపాదించినా కూడా డబ్బు నీటికి లాగా ఖర్చు అయిపోవటము, శత్రు సమస్యలు, అప్పులు చేయాల్సిన పరిస్థితి రావటము, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి అన్నమాట. వీటన్నిటికీ కారణం శని దోషాలు. కాబట్టి తప్పకుండా శనిదేవుని యొక్క అనుగ్రహం కావాలన్నమాట. అలాగే రేపు కాకి కనిపిస్తే కాకికి ఒక ముద్ద అన్నం పట్ట పెట్టండి. ఎందుకంటే కాకి శనిదేవుడి యొక్క వాహనం కాబట్టి కాకికి ఒక ముద్ద అన్నం పెట్టడం వలన శనిదేవుని యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. కాకి కనిపిస్తే ఓం శనీశ్వరాయ నమః అనే మంత్రాన్ని కూడా పదకొండు సార్లు చెప్పుకోవటం వలన మీకు చక్కగా శనిదేవుని యొక్క అనుగ్రహం అనేది కూడా కలుగుతుందన్నమాట. అలాగే నల్ల కుక్కల రూపంలో కూడా మనకు శనిదేవుడికి యొక్క ఆ యొక్క రూపం అనేది కనిపిస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి నల్ల కుక్కకు ఆహారంగా మీరు పెరుగన్నం కానీ, లేదా కొంచెం పాలు కానివ్వండి, లేదా అట్టు గారెలు ఇలాంటివి ఏదన్నా తినిపించడం వలన, లేదా బిస్కెట్లు రొట్టెలు ఇలాంటివి ఏదన్నా తినిపించడం వలన శనిదేవుని యొక్క అనుగ్రహం కూడా కలుగుతుందన్నమాట. కాబట్టి ఇలాంటి నియమాలు తప్పనిసరిగా మీరు ఆచరించండి. అలాగే రేపేంటంటే ఇంటికి నూనె ప్యాకెట్ కానివ్వండి, ఈ తోటకూర ఆకుకూర తోటకూరకు సంబంధించిన పదార్థాలు కానివ్వండి, నువ్వులు కానివ్వండి, ఇనుప వస్తువులు కానివ్వండి, ఇలాంటివి ఏవి కూడా పొరపాటున తెచ్చుకోవద్దు. తెచ్చుకుంటే ఆ రూపంలో మీకు సమస్యలు ఎదురవుతాయి. చెప్పులు కొనుక్కొచ్చుకోవటం కానివ్వండి, ఇలాంటివి కూడా అసలు చేయొద్దు అనమాట. ఎందుకంటే శని త్రయోదశి రోజున మనం పాటించే నియమాలు అనేవి చాలా బాగా ఉపయోగపడతాయి. కాబట్టి ఇలాంటి నియమాలు ఆచరించండి. అర్థమైంది కదండి శని త్రయోదశి రోజున ఏ కూర వండకూడదు ఏంటి అనేది. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే మీరు లైక్ చేసినప్పుడు వీడియో దగ్గర హైప్ అనే బటన్ వస్తుంది కామెంట్స్ దగ్గర, అక్కడ క్లిక్ చేస్తే మీ యొక్క పాయింట్స్ యాడ్ అవుతాయి. దానివల్ల వీడియో మరికొంతమందికి చేరే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన మిత్రులు కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఇంత విలువైన సమాచారం మీకు తెలియజేసినందుకు గాను ఒక్క లైక్ ఇచ్చి మన ఛానల్ని సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఇలాంటి నియమనిష్టలు ఆచరించి ఆ శనిదేవుని యొక్క అనుగ్రహం పొంది మీ జీవితంలో ఈ కష్టాల నుంచి సమస్యల నుంచి బయటపడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజన సుఖినోభవంతు. కామెంట్ బాక్స్లో వచ్చేటప్పటికి ఓం శనీశ్వరాయ నమః అనేటటువంటి కామెంట్ని చేయటం వలన ఆ తండ్రి యొక్క అనుగ్రహం అనేది మీకు కలుగుతుంది. మళ్ళీ కలుద్దామండి. నమస్కారం.